వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ కాంగ్రెస్ పాలనలోనే విశ్వకర్మలకు న్యాయం జరుగుతుందని రాష్ట్ర స్వర్ణకార సంఘం సీనియర్ నాయకులు చిట్టిమల రమేష్ మెట్రో ఉదయం న్యూస్ తో అన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో విశ్వకర్మలను ఆ ప్రభుత్వం పట్టించుకోలేదని ఫలితంగా వృత్తులు లేక ఉపాధి లేక విశ్వకర్మలు ఎంతో ఇబ్బంది జీవితాలను గడిపారని అన్నారు విశ్వకర్మలకు ప్రత్యేక కార్పొరేషన్ పెన్షన్లు అప్రైజర్స్ దేవాలయ పురోహితులుగా అవకాశం కల్పించాలని వృత్తి భద్రత కల్పించాలని కోరారు పాలనలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో విశ్వకర్మలు గుర్తింపే లేదు ఇప్పుడు ఈ కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మా విశ్వ బ్రాహ్మణులను గుర్తించాలని ఆశిస్తున్నాను మాకు రాష్ట్ర స్థాయిలో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఇప్పటి మాకు గుర్తింపు లేనటువంటి విశ్వకర్మలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరియు ఈ కొండా దంపతుల ఆధ్వర్యంలో గుర్తింపు తెస్తారని ఖచ్చితంగా తెస్తారని నేను ఆశిస్తున్నాను కొండా దంపతులు అంటేనే అభివృద్ధికి మార్గం వాళ్ళు గతంలో వారు చేసిన అభివృద్ధి ఇప్పుడు ఈస్ట్లో వాళ్ళు వాళ్ళు చేసిన అన్ని శక్తులు మధ్యలో వచ్చిన వాళ్ళు వాళ్ళ పేరు చెప్పుకున్నారు అంతేగాని వాళ్ళు చేసిన తెచ్చిన ఫండ్స్ లేవు వాళ్ళు చేసిన ఏ ఒక్క కార్యక్రమం కూడా లేదు ఈ ఈ కొండా దంపతులు వాళ్ళు రావడం కూడా మాకు వరంగల్ ఈస్ట్ చేసుకున్న ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అనుకోవచ్చు ఈ కొండా దంపతులు ద్వారా మాకు సీఎం గారిని కల్పించి మా యొక్క సమస్యలను విన్నవించుకోవడానికి అవకాశం కూడా కల్పిస్తారని నేను ఒక ఆశిస్తున్నాను గతంలో రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా వాళ్ళే మాకు ముఖ్యమంత్రి గారి కల్పించిండు కానీ అయ్యేటటువంటి క్రమంలో వారు కాలగ్రమణం చేసి చేయడం అనేది మా దురదృష్టం కాబట్టి ఈ కొండా దంపతుల ఆధ్వర్యంలో మాకు రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు రాజకీయంగా కూడా ఇప్పటి వరకు గుర్తింపులే రాజకీయ గుర్తింపు లేని కులవంటే మా విశ్వకర్మలే కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు ఖచ్చితంగా రాజకీయంగా కూడా గుర్తింపునిచ్చి రాజకీయంగా మాకు వాటా ప్రకారంగా కుల కులకరణ ప్రకారం మా వాట మాకు ఇస్తారని ఆశిస్తున్నాను చేనేత కార్మికులకు గీత కార్మికులకు మత్స్య కార్మికులకు ఏ విధంగా అయితే పెన్షన్ ఇస్తున్నారో మాకు కూడా మా లాంటి పనిచేసే వాళ్ళందరూ కూడా యాభై ఏళ్ళకే వృద్ధులు అవుతున్నారు ఎందుకంటే వాళ్ళు చేసేదంతా కూడా యాసిడ్స్ తోటి కెమికల్స్ తోటి సైనడ్ తోటి పనిచేసేది ఉండి వాళ్ళు యాభై ఏళ్ళకే వృద్ధులు వస్తున్నారు కాబట్టి వాళ్ళను గుర్తించి యాభై సంవత్సరాలకే వాళ్ళకి ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని మరియు వ్యక్తిగత రుణాలు కూడా ఎలాంటి సెక్యూరిటీ అనేది అడగకుండా ఒక వ్యక్తికి పది లక్షల రుణాలు ఇవ్వాలని నేను కోరుతున్నాను మరియు విశ్వబ్రాహ్మణులలో కూడా చాలామంది పురోహితులు ఉన్నారు వాళ్ళ వాళ్ళకు కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని గుళ్ళల్లో వాళ్ళ వీలైనంత వరకు వాళ్ళకు అవకాశం కల్పించాలి మరియు చేనేత కార్మికులకు గీత కార్మికులకు మత్స్య కార్మికులకు ఏ విధంగా అయితే పెన్షన్ ఇస్తున్నారో మాకు కూడా పని పనిచేసే వాళ్ళందరూ కూడా యాభై ఏళ్ళకే వృద్ధులు అవుతున్నారు ఎందుకంటే వాళ్ళు పనిచేసేదంతా కూడా యాసిడ్స్ తోటి కెమికల్స్ తోటి సైనడ్ తోటి పనిచేసేది ఉండి వాళ్ళు యాభై ఏళ్ళకే వృద్ధులు వస్తున్నారు కాబట్టి వాళ్ళను గుర్తించి యాభై సంవత్సరాలకే వాళ్ళకి ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని మరియు వ్యక్తిగత రుణాలు కూడా ఎట్లాంటి సెక్యూరిటీ అనేది అడగకుండా ఒక వ్యక్తికి పది లక్షల రుణాలు ఇవ్వాలని నేను కోరుతున్నాను మరియు విశ్వబ్రాహ్మణులలో కూడా చాలామంది పురోహితులు ఉన్నారు వాళ్ళ వాళ్ళకు కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని గుళ్ళల్లో వాళ్ళ వీలైనంత వరకు వాళ్ళకు అవకాశం కల్పించాలి మరియు కోస్ట్లం కూడా మా స్వర్ణకారులను పెట్టుకోవాలని కోరుచున్నాను వారికి స్వర్ణకారు అంత పని లేకున్నా కానీ ఇతర పనులకు గుళ్ళల్లో ఆడుకుంటూ వాళ్ళకు ఉద్యోగాన్ని కల్పించాలని కోరుచున్నాను ఇట్లు